హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు యాభై మూడు లక్షలు. సోమవారం నుంచి నాలుగు ఎకరాల పైబడిన రైతులకు ఈ రైతు బంధు చెల్లింపులు అయితే చేయనున్నట్టు సమాచారం. రైతు బంధు చెల్లింపులను ఈ నెలలోనే పూర్తి చేసేందుకు రాష్ట్ర సర్కారు సిద్ధమైంది. అయితే ఈ లెక్కల్లో ఒక ఆసక్తికర అంశం బయటకు వచ్చింది. రాష్ట్రంలో యాభై మూడు లక్షల మంది రైతుల పేరిట అరవై ఎనిమిది లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది. ఇందులోనూ అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులే ఇరవై రెండు లక్షల మంది దాకా ఉన్నారు. రెండు ఎకరాల భూమి ఉన్న రైతులు పదిహేడు లక్షలు, మూడు ఎకరాల భూమి ఉన్న రైతులు పదకొండు లక్షలు ఉన్నారు. కొంతమంది బడా బాబులు వందల ఎకరాలు తమ వద్ద ఉంచుకొని అవి బయటకు తెలియకుండా రైట్ టు ప్రైవసీలో పెట్టుకుని కనిపించకుండా దాచుకుంటున్నారు. రాష్ట్రంలో నాలుగు ఎకరాల కమతంలోని ఉన్న యాభై మూడు లక్షల మంది రైతులకు కేవలం అరవై ఎనిమిది లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉన్నది. దాదాపు మరో పదిహేను లక్షల మంది రైతుల వద్ద ఎనభై లక్షల ఎకరాల పైచిలుకు వ్యవసాయ భూమి ఉన్నట్లు సమాచారం. యాసంగి పంట సాయానికి ఇప్పటివరకు నాలుగు ఎకరాలలోపు వరకు భూమి ఉన్న రైతులకు యాభై మూడు లక్షల మంది ఖాతాలలో మొత్తం మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు రైతు బంధు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ మేరకు వారి బ్యాంకు ఖాతాలో జమ చేశారు. ఈ విషయం రైతు బంధు నిధుల విడుదల లెక్కల్లో స్పష్టమవుతుంది. రాష్ట్రంలో చిన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారన్న విషయం రైతు బంధు లెక్కల ద్వారా వెలుగు చూస్తుంది. సో ఇప్పటివరకు నాలుగు ఎకరాల లోపు రైతులకు రైతు బంధు అమౌంట్ జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ రైతులు ఎవరు కూడా మూడు ఎకరాల పైన ఉన్న రైతులకు రైతు బంధు పడలేదని అయితే రైతులు చెబుతున్నారు. మరి ప్రభుత్వం ఏమో నాలుగు ఎకరాలకు జమ చేసినామని ప్రభుత్వం చెబుతుంది. మనకు మండే నుంచి అయితే నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు బంధు అమౌంట్ పడుతుందని తెలుస్తుంది.